ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, స్తోత్రాలు, వందనాలు. ఈ దినము మీ వాక్యాన్ని మాకు దయచేయండి, శ్రేష్టమైన వర్తమానాన్ని మాకు అనుగ్రహించండి. ఈ వీడియో చూస్తున్న అనేకులు ఆత్మ సంబంధంగా ఫలించేవారుగా చేయండి. HOLY GOD YAHWEH channel ఆదరిస్తున్నందుకే మా సహోదరులందరికీ సహోదరులందరికీ ప్రేమపూర్వక వందనాలు యేసుక్రీస్తు నామంలో. ఈ ప్రార్థన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. షాలోమ్. బాగున్నారా? ఈరోజు మనం ఒక అమూల్యమైనటువంటి శ్రేష్టమైన లేఖన భాగాన్ని ధ్యానం చేయబోతున్నాము. ప్రార్థన అంటే ఏంటి అనేది మనం చూడబోతున్నాం ప్రియులారా. ప్రార్థన జీవితాన్ని ఎలా మనం కలిగి ఉండాలి, అసలు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా, ప్రార్థనలో దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో జరుగుతున్నాయా లేదా, అసలు ప్రార్థనలో దేవునికి ఇష్టమైన పదాలు మనం వాడుతున్నామా లేదా, అసలు ప్రార్థనలో శక్తి ఉందా లేదా అనేది ఈరోజు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు. చాలామంది సేవకులు ఈరోజు మన విశ్వాసులందరినీ కూడా ప్రార్థనలు నడిపిస్తున్నారు. వారందరికీ యేసుక్రీస్తు నామంలో మరొకసారి శుభం తెలియజేస్తున్నాను. చాలాసార్లు ఈరోజు ప్రార్థనలు ఎక్కువగా సంఘాల్లో జరుగుతూ ఉన్నాయి నేటి దినాల్లో. మంచిది, చాలా మంచిది మంచిది. ఉదయకాల ప్రార్థన, అలాగే మధ్యాహ్నం మూడు గంటలకు అపోస్తులు పేతురు చేసినటువంటి దేవాలయపు ప్రార్థన, అలాగే ఏడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం, ఇరవై ఒక్క రోజుల ప్రార్థన, నలభై రోజుల ప్రార్థన, ఇవన్నీ కూడా ప్రియులరా కొన్ని సంఖ్యలు పెట్టుకుని ప్రార్థన చేయడం అనేది బిబ్లికల్గా బైబిల్గా మనం కొన్నిసార్లు చూసినా కూడా దాంట్లో పెద్దగా దోషాలు తప్పులు ఏమి మనకు కనబడవు అనే సంగతి కూడా మనం ఈరోజు తెలుసుకునేదానికి ప్రయత్నం చేయాలి. సరే, ఈరోజు మన అంశం ఏంటంటే ప్రార్థన చేయటం ద్వారా దేవునికి ఆ ప్రార్థన వెళ్తుందా లేదా, అసలు ప్రార్థనలో దేవుడు వినే విషయాలు ఎలా ఉంటాయి, ప్రార్థనలో మనము చేసే ఆ యొక్క విజ్ఞాపన దేవుని యొక్క సముఖానికి అది వెళ్తుందా లేదని మనం పరిశీలన చేసుకోవాలి. ఈరోజు చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటే జవాబులు రావటం అని చెప్పి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఎవరికైనా చెప్పాలంటే వాళ్ళు ఏమంటున్నారంటే మీకు విశ్వాసం లేదనే మాట రిపీటెడ్గా వాళ్ళు వాడుతూ ఉన్నారు. సో అసలు ప్రార్థన ఎలా చేయాలనేది మనం ఈరోజు తెలుసుకునేదానికి మనుషులను అడిగి తెలుసుకోవడం వల్ల ఉపయోగం లేదు. లేకపోతే వాళ్ళని చూసి నేను నేర్చుకుంటాను, వీళ్ళని చూసి వాళ్ళను చూసి వాళ్ళ స్టైల్లో నేను కాపీ కొడతాను ప్రార్థన అంటే అది సరిపోదు ప్రియులారా. ప్రార్థన అనేది నీ వ్యక్తిగతంగా నీ హృదయంలో నుంచి పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా వచ్చేది ప్రార్థన. అంతేగాని వాళ్ళని చూసి వీళ్ళని చూసి కాపీ కొట్టడం, పరీక్షల్లో చూసి రాయడం అనేది ప్రార్థన జీవితం కాదు. ప్రార్థన చేసేదానికి చాలామందికి ఈరోజు సమయం సాలటం లేదు. అలాగే మందిరానికి వచ్చి కూడా దేవుని వాక్యం వినేదానికి చాలా మందికి ఈరోజు టైం ఈరోజు కుదరటం లేదు ప్రియులారా. వ్యాపారం, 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 స్నేహితులు, స్నేహితులు, రాజకీయాలు, రాజకీయాలు, స్నేహితులు, బంధువులు, ఇకపోతే ఏం పని బాట లేకుండా రోడ్ల మీద తిరగడం, ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు చాలామంది క్రైస్తవులు చేస్తూ ఉన్నారు. చాలామంది క్రైస్తవులు కొత్త కొత్త అలవాట్లు కూడా నేర్చుకుంటున్నారు. అదేంటో తెలుసా? ఆ దేవుని సన్నిధికి వస్తేనే ప్రార్థన అని అంటాడా పాస్టర్ గారు? ప్రార్థన మందిరానికి వచ్చి చేసుకుంటేనే ప్రార్థన దేవుడు వింటాడని చెప్పి కొంతమంది ఆ చాలా డైలాగ్స్ ఈరోజు వాళ్ళు వాడుతూ ఉన్నారు. తప్పు. బైబిల్ ఏం చెప్తుంది దాని ప్రకారం మనం పోవాలి. నీ సొంత చిత్తం నా సొంత చిత్తం పనికిరాదు. సో నెక్స్ట్ ఇంకొక విషయం మనం తీసుకుని రాగలిగితే ఈరోజు ఈ వర్తమానంలో ఏంటంటే, అసలు ప్రార్థన ద్వారా దేవుని యొక్క శక్తి మనకు ఏమైనా విడుదలవుతుందా లేదా? అసలు దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తున్నాడా లేదా అనేది కూడా మనం పరిశీలన చేసేవారికి ఉండాలి. అలాగే కొంతమంది ఈరోజు ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తున్నారు, కానీ ఆ ప్రార్థనలో వాళ్ళు ఏమేం పదాలు వాడుతున్నారు, దేవుని సన్నిధిలో ఆ ప్రార్థన ఆ చేరేదానికి అసలు ఆ ప్రార్థనలో పట్టుందా, శక్తి ఉందా అనేది కూడా మనం పరిశీలన చేసుకోవాలా ప్రియులారా. ప్రియులారా, ఈరోజు నేను వాక్యాన్ని మీకు మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. మీ ముందుకు నేను వాక్యాన్ని తీసుకుని వచ్చి దాన్ని ఈరోజు మీకు నేను తెలియచేయాలని ఒక బైబిల్ అపాలజిస్ట్గా నేను ఆశపడుతున్నాను. ప్రార్థన అనేది మనం దేవునితో మాట్లాడటం, అలాగే వాక్యం ద్వారా మాట్లాడడం అనేది దేవుడు మనతో మాట్లాడడం. సో ఈ రెండు కూడా పరస్పరంగా ఒకవైపు అటు నుంచి మరొక వైపు ఇటు నుంచి ఇది ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది, ఇట్లా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది అనమాట. సో మన జీవితంలో మన బాధలు, కష్టాలు, మన యొక్క సమస్యలన్నిటినీ దేవుని సన్నిధిలో తీసుకుని వచ్చి మనం ప్రార్థన ద్వారా దేవుడికి మనం దాన్ని తెలియచేస్తాం. తద్వారా ప్రార్థన ద్వారా దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడని చెప్పి మనకు ఒక బలమైనటువంటి నమ్మకం అనేది మన జీవితంలో కలిగి ఉండాం ప్రియులారా. అలాగా మనం చేసే ప్రార్థన ద్వారా అసలు నిజంగా మన ప్రార్థనలకు జవాబులు వస్తున్నాయా, కార్యాలు జరుగుతున్నాయా, మన బిడ్డల జీవితాల్లో ఏదైనా శుభం కానీ, లేకపోతే వాళ్ళకి ఆశీర్వాదం కానీ, లేకపోతే మన కుటుంబాలలో ఏదైనా మేలు విషయాలు జరుగుతున్నాయా అనేది చాలామందికి ఈరోజు డౌట్ఫుల్గానే ఉంది. చాలామంది ప్రార్థన చేస్తున్నారు, కానీ కొంతమందికి అసలు జవాబే రావటం లేదు. చాలా సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్రార్థనకు జవాబు వస్తుందని అని చెప్పి సంతోషపడుతున్నారు, గంతులు వేస్తున్నారు. మరి కొంతమంది ఏంటంటే మా ప్రార్థన దేవుడు వింటామని చెప్పి కూడా ఆలోచిస్తారు. సో ఈరోజు ప్రార్థన అనేది దేవుని సన్నిధికి చేరాలంటే ఎలా ఉండాలి రాసుకోండి.
అసలు ప్రార్థన చేయటంలో అసలు నీ యొక్క వంతేంటి? అసలు ప్రార్థన చేయటంలో నీ యొక్క నడిపింపేంటి? అసలు ప్రార్థన చేసేటప్పుడు నువ్వు ఎవరి యొక్క స్వాధీనంలోకి వెళ్ళిపోవాలనేది ఈరోజు వాక్యం సెలవిస్తూ ఉంది. సో బిబ్లికల్గా మనం చూస్తే ఒక బైబిల్ అపాలజిస్ట్గా నేను మీకు కొన్ని వచనాలు పరిచయం చేస్తాను. ప్రార్థనలో ప్రియులరా చాలా శక్తి ఉంది. మనం చేసే ప్రార్థనలో దేవుని యొక్క శక్తి విడుదలవుతుంది ప్రియులరా. అలాగా ఎక్కడైనా బైబిల్ పరంగా ఏదైనా మనకు ఆధారాలు ఉన్నాయని మనం చూసేవారికి ఉండాలి. ఈరోజు మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాను. నువ్వు చేసే ప్రతి ప్రార్థనలో కూడా ఒక శ్రేష్టమైన ఆ శ్రేష్టమైనది అందులో పొందుపరచాలి. అది ఏందయ్యా అంటే, ఆ ప్రార్థనలో ప్రియులరా నీకు బలమైన విశ్వాసం ఉండాలి. యేసుప్రభు వారు ఒక మాట చెప్పారు, నీకు ఆవగింజంత విశ్వాసంగా ఉంటే ఈ కొండ ఇక్కడి నుంచి వెళ్ళిపోమని నేను ఆజ్ఞాపిస్తే ఆ కొండ వెళ్ళిపోయి సముద్రంలో పడిపోతుందని చెప్పి యేసుక్రీస్తు చాలా క్షుణ్ణంగా ఆయన తెలియజేశాడు. కొన్నిసార్లు ప్రభా మేము ప్రార్థన చేసాము, ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయామంటే అల్ప విశ్వాసులారా, మూర్ఖతరము జనము వారులారా అని చెప్పి యేసుక్రీస్తు వారిని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. సో ఇక్కడ మనం గమనిస్తే ప్రియులరా, ప్రార్థన చేయటం ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయనేది ఈరోజు లేఖనం యొక్క ముఖ్య ఉద్దేశమైంది. ఈరోజు మనల్ని కూడా వాక్యం ధైర్యపరుస్తుంది. సేవకులు కాదు, సేవకులు మా సేవకులు మన పక్షాన దేవుని యొక్క సన్నిధిలో నుంచి మనకు సహాయం చేసేవాళ్ళు, వాళ్ళని మనం తప్పు పట్టకూడదు. కానీ నువ్వు కూడా వాక్యాన్ని బాగా విశ్వసించి వాక్యానుసారంగా నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు దేవుడు తప్పకుండా నీకు జవాబిస్తాడు. Okay, let's we start the program. So what's let. So బైబిల్లో ఇట్లాంటి లేఖనాలు, శక్తివంతమైన లేఖనాలు ప్రార్థనకు సంబంధించింది ఏదైనా ఒకవేళ ఉన్నాయా? ఒకవేళ ఉంటే అలాంటి ప్రార్థన చేసిన వాళ్ళు బైబిల్లో ఎవరైనా ఉన్నారంటే మనం ఇప్పుడు బైబిల్ని చూస్తాం ప్రియులరా. See the Bible. బైబిల్లో ఏమని రాస్తుందంటే, ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి ఆ లేఖనాన్ని తీసుకుంటాం. రాజుల రెండవ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాల్లో మనం కానీ చూస్తే అక్కడ హిజ్కియా చేసిన ప్రార్థన ఎలా ఉందో మీకు అందరికీ తెలుసు. అక్కడ ఒక అన్య సంబంధమైన రాజు హిజ్కియాను బెదిరించి, అలాగే ఇశ్రాయేలీలను భయపెట్టి, అలాగే అతనుకున్నటువంటి ఆ ఆ భయంకరమైనటువంటి గర్వాన్ని అక్కడ ప్రదర్శిస్తాడు ఆ అన్య సంబంధమైన రాజు. ఇశ్రాయేల్ని ఉద్దేశించి, అలాగే ఇశ్రాయేలీల దేవుణ్ణి కూడా అవమానిస్తూ, ఇశ్రాయేలీల దేవుడు చేత కానివాడు, అతన్ని నువ్వు మీరెందుకు నమ్ముకున్నారనే దుర్భాషలాడుతూ అతడు హిజ్కియాను బెదిరించి ఒక లేఖ రాసినట్టుగా కూడా మనము ఆ రెండవ రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం మనం చూస్తున్నాం. అప్పుడు హిజ్కియా ఏం చేశాడంటే దేవుని మందిరంలోకి వెళ్ళి ఆ రాజు రాసినటువంటి ఉత్తరాన్ని దేవుని యొక్క మందిరములో సముఖములో దాన్ని తెరిచి అక్కడ ఒక ప్రార్థన చేస్తున్నాడు. పరలోకమందున్న దేవుడా దేవా, మహోన్నతుడా, భయంకరుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, సైన్యములకు అధిపతి యెహోవా, కెరూబుల మధ్య నివసిస్తున్నటువంటి దేవా అని చెప్పి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి మహిమపరిచి యథార్థంగా సదృహృదయముతో, వేదనతో, విశ్వాసముతో దేవుని యొక్క సన్నిధిలో ఒక బలమైనటువంటి విజ్ఞాపన హిజ్కియా చేసినట్టుగా మనం చూస్తున్నాం. That is the wonderful prayer. Hezekiah చేసిన ప్రార్థన ద్వారా ఆ రాత్రి దేవుడు ఒక మహా అద్భుతం జరిగించాడు. ఏ అన్యరాజు అయితే హిజ్కియాను బెదిరించాడో, ఇశ్రాయేలు దేవుణ్ణి దూషించాడో, ఆ అన్య సంబంధమైన రాజు యొక్క సైన్యాన్ని అంతా కూడా దేవుడు ఒక దేవదూతను పంపి ఒక రాత్రి లక్ష ఎనభై వేలకు పై చిలుకు సంహరించినట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సైన్యములకు అధిపతి యెహోవా యుద్ధశూరుడు. ఆయన ప్రార్థనకు జవాబు ఎలా ఇచ్చాడంటే, హిజ్కియా చేసిన కన్నీటి ప్రార్థన, హిజ్కియా చేసినటువంటి విశ్వాస సంబంధమైన ప్రార్థన ద్వారా దేవుని యొక్క సన్నిధిలోకి ఆ ప్రార్థన వెళ్ళి ఇశ్రాయేలుల పక్షమున, హిజ్కియా పక్షమున దేవుడు ఒక అద్భుతమైనటువంటి మహత్కార్యం జరిగించాడు. బైబిల్లో ఒక మాట రాసింది ప్రియులారా, ఆయన రోషము కలిగిన దేవుడు. ఆయన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు కాడనేది ఇక్కడ సమ ఇక్కడ పాయింట్ కాదు. ఆయన రోషము కలిగిన దేవుడు, ఆయన కనికరము కలిగిన దేవుడు, ఆయన కృపా సత్య సంపూర్ణుడైన దేవుడు, ఆయన మహాప్రేమ కలిగినటువంటి వాడు. ఆయన తల్లి విడిచినా తండ్రి విడిచినా నిన్ను ఆయన నిన్ను విడవనటువంటి దేవుడు అని చెప్పి రుజువు చేసుకునేటటువంటి దేవుడు. నీ ప్రార్థన హిజ్కియా చేసిన ప్రార్థనలాగా కానీ ఉంటే నీ శత్రువులు, నీ విరోధులు నీకు కనబడకుండా పోతారు. ఆమేన్. Praise the Lord. So హిజ్కియా చేసిన ప్రార్థన నీ జీవితంలో శత్రువును ఓడించేటట్టుగా, శత్రువును పడగొట్టేటట్టుగా, శత్రువు కనబడకుండా ఉండేటట్లుగా ఆ ప్రార్థనలో ఆ విశ్వాసం, ఆ కన్నీరు, విజ్ఞాపన, రోషము కలిగినటువంటి ప్రార్థన, హిజ్కియా చేసిన ప్రార్థన మనం కానీ చేయగలిగితే ప్రియులారా, నీకు విరోధమైన ఆయుధం ఏది కూడా నిలబడదని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. తదుపరి మరొక వాక్యాన్ని మనం చూస్తాం. అదే బైబిల్లో రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ప్రియులారా, ఇశ్రాయేలీయులు చాలాసార్లు తప్పులు చేసి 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 ఇప్పుడు దేవుని ప్రజల గురించి ఇక్కడ మనము ఈ దినవృత్తాంతముల గ్రంథంలో చూస్తున్నాం. ఒక్కొక్కసారి క్రైస్తవులు పాపంలో జీవిస్తూ ఉంటారు. వాక్యం తెలిసి కూడా, దేవుని సన్నిధికి వెళ్తూ కూడా పశ్చాత్తాపం లేకుండా, మారు మనసు లేకుండా, రక్షణ లేకుండా, పేరుకు మాత్రం మేము క్రైస్తవులం అని చెప్పి ఒక బ్రాండ్ పెట్టుకొని, ఒక బ్రాండ్ మీద మేము క్రైస్తవులము క్రైస్తవులం అని చెప్పి చెప్పుకుంటూ లోక సంబంధమైన జీవితాన్ని జీవిస్తూ అన్ని సంబంధమైన జీవితాల్లో వాళ్ళు కొనసాగుతూ ఉంటే ఒక్కొక్కసారి దేవుడు మనల్ని కూడా శిక్షిస్తాడు. ఇశ్రాయేలు తప్పు చేసినప్పుడు దేవుడు అన్య సంబంధమైన రాజులకు అప్పగించాడు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆలోచిస్తే బబులోన్ రాజు, ఫర్ ఎగ్జాంపుల్ ఫరో రాజు. అలాగే ప్రియులరా, అన్య సంబంధమైనటువంటి రాజులకు దేవుడు ఆ తన ప్రజలైనటువంటి ఇశ్రాయేల్ని అప్పగించినట్టు చూస్తాం. ఎందుకంటే దేవుడు న్యాయవంతుడు, దేవుడు పక్షపాతం లేనటువంటి వాడు. ఆమేన్. సో ఇక్కడ బైబిల్లో మనం చూస్తే దినవృత్తాంతములు రెండవ దినవృత్తాంతములు ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో వాళ్ళు పశ్చాత్తాపడి రిపెంటెన్స్ అయ్యి వాళ్ళు తమ పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకొని దేవుని సన్నిధికి వచ్చి వాళ్ళు ఒక ప్రార్థన చేస్తున్నారు, అయ్యా ఈ మందిరంలో నీ దేవాలయంలో తిరిగి మేము పశ్చాత్తాపడి మేము ప్రార్థన చేస్తున్నాము, మమ్మల్ని క్షమిస్తావా అని చెప్పినప్పుడు దేవుడు అక్కడ ఆ ఎవరైతే ప్రార్థన చేశారో, ఎవరైతే నడిపిస్తున్నారో వాళ్ళని బట్టి దేవుడు ఇశ్రాయేల్ ప్రజల్ని క్షమించి వారిని హక్కున చేర్చుకున్నట్టుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఒక్కొక్కసారి తప్పిపోయిన కుమారుల్లాగా, బుద్ధి లేని కన్యకలాగా జీవిస్తున్నటువంటి సంగమా, ఒక్కొక్కసారి సహోదరుడా సహోదరి, ఒక్కొక్కసారి మన జీవితంలో దేవుణ్ణి విడిచిపెట్టి ఆ మరి ఆ గాలికి చెదరగొట్టే పొట్టు లాంటి వాళ్ళంగా లోకంలో తిరుగుతూ చేస్తా ఉంటే ఈ రోజే ఈ రోజే ఈ రోజే come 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 near the God. దేవుని సన్నిధికి నువ్వు కానొస్తే, దేవుని దగ్గరకు కానొస్తే, దేవుని దగ్గరకు నువ్వు కానొస్తే దేవుడు నిన్ను క్షమించి నిన్ను హక్కును చేర్చుకుంటాడు. బుద్ధి లేని కుమారుడు తన తండ్రిని విడిచి లోకానుసారంగా జీవించి పందుల పొట్టును కూడా తినేదానికి సిద్ధపడ్డాడంటే ఎంత భయంకరమైనటువంటి పతనానికి దిగజారిపోయాడో చూసుకోండి. ఈరోజు ప్రియులారా, చాలా మంది క్రైస్తవులకి లేనిదేంటో తెలుసా? ఈరోజు నిరీక్షణ లేని క్రైస్తవులు, విశ్వాసం లేని క్రైస్తవులు, నిత్య జీవం మాకు ఒకటి ఉంది, మా ఆత్మకు రక్షణ ఒకటి ఉంది అన్న సంగతి కూడా ఈరోజు మర్చిపోయి నామకార్థకంగా లోకానుసారంగా అన్ని రకాల జీవితాలు కలిగి అన్యులు ఎలాగైతే జీవిస్తున్నారో, దేవుడిని ఎరగనటువంటి వారు ఎలాగైతే ప్రవర్తిస్తున్నారో అలాంటి జీవితం ఈరోజు కలిగి బ్రతుకుతున్నారు క్రైస్తవులు. What a shame, what a sad. ఈరోజు బైబిల్ సెలవిస్తా ఉంది. కొన్నిసార్లు ప్రియులారా, మన జీవితంలో కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు మనకు తెలియకుండా మనము పాపంలో పడిపోతాం. కొన్నిసార్లు మనము తెలియకుండా శోధింపబడతాం. అలాంటప్పుడు వాక్యం ఈరోజు మనల్ని ధైర్యపరుస్తుంది, హెచ్చరిస్తుంది, సరిచేస్తా ఉంది. అప్పుడు నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో నువ్వు కన్నీరు కార్చి మోకరించి ప్రార్థన చేస్తే ఆయన నిన్ను క్షమిస్తాడు. ఎందుకంటే బైబిల్ ఒక మాట రాసింది, ఆయన పాపములు క్షమించుటకు ఆయన ఒక్కడే పరిశుద్ధుడైన దేవుడు, ఆయన యేసుక్రీస్తు. పాపములు క్షమించుటకు మనుష్య కుమారుడికి భూమి మీద అధికారం కలదని ఆ రోజుల్లో యూదుల మధ్యాన బహిరంగంగా ఆ ఆయన ధైర్యంగా మాట్లాడగలిగినటువంటి ఒకే ఒక పరిశుద్ధుడు యేసుక్రీస్తు. చాలాసార్లు యేసుక్రీస్తు మనుషులను స్వస్థపరిచేటప్పుడు కూడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి అమ్మా అని చెప్పినాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పినాడు. పాపములు క్షమించుటకు యేసుక్రీస్తు ఒక్కడే పరిశుద్ధుడైన దేవుడు. ఇక ఎక్కడా కూడా నీ పాపాలు పోగొట్టుకోలేవు, నీ పాపాలు క్షమించబడలేవు. పాప క్షమాపణ పొందకుండా కానీ నువ్వు మరణిస్తే నువ్వు నిత్య నరకాగ్నికి వెళ్తావని చెప్పి బైబిల్ సెలవిస్తా ఉంది.
Be careful my dear brother and sister. So నీ జీవితంలో మరొక విషయాన్ని గుర్తు చేస్తున్నాను. నువ్వు పాపంలో ఉన్నావా, శాపంలో ఉన్నావా, దేవుని విడిచిపెట్టి తిరుగుతున్నావా, దేవునికి అయిష్టకరంగా బ్రతుకుతున్నావా? అసలు నీ జీవితంలో దేవుడు అన్న మాట ఉన్నాడే కానీ నువ్వు దేవుని సంబంధివి కాకుండా జీవిస్తా ఉంటే, ఈ రోజు ఇశ్రాయేలీయులు కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో మందిరంలో ప్రార్థన చేసినట్టు నువ్వు ప్రార్థన చేస్తే విశ్వాసంతో నీకు జవాబు వస్తుందన్న సంగతి ఒక బైబిల్ అపాలజిస్ట్గా నేను చెప్తున్నాను. మరొక విషయాన్ని మనం చూసి త్వరగా ముగించుకుందాం ప్రియులారా. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో ఒక మాట రాసింది ప్రియులారా. ఇక్కడ మనం గమనిస్తే, ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యాన్ని పరిశోధన చేస్తే ఇక్కడ దావీదు యొక్క విశ్వాస సంబంధమైన జీవితాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ దావీదు చాలా పొట్టివాడు, అసలు ఎన్నిక లేనివాడు, గొర్రెలు మేపుకునేవాడు. ఫిలిష్తీయుల యొక్క సైన్య సమూహములో దావీదు అసలు దేనికి పనికిరానటువంటి వాడు. సౌలు రాజును భయపిస్తా ఉన్నాడు గొల్యాతు. ఇశ్రాయేలు దేవుడెవడు, అసలు నాతో యుద్ధం చేసేవాడెవడు, ఇశ్రాయేల్లో ఎవడైనా మగ పుట్టుక పుట్టుంటే నన్ను ఎదుర్కొని మా వాళ్లను మీరు గెలవచ్చని చెప్పి ఒక్కడే ఒక్కడు గొల్యాతు ఫిలిస్తీన్లోంచి బయటకు వచ్చాడు ప్రియులారా. సౌలు భయపడి గడగడ వణికిపోతున్నాడు. సౌలు అభిషేకం పొందినటువంటి రాజు, ఇశ్రాయేలీయులు దేవుని యొక్క సర్వశక్తిని ఎరిగినటువంటి వారు. కానీ వారి జీవితంలో ఒక్కరికైనా సరే విశ్వాసము ఉందా అని అంటే మీరే చెప్పాలి. కొన్నిసార్లు మనం చేసే ప్రార్థనలో ప్రియులారా ఏముండదో తెలుసా? ఏముండదో తెలుసా? ఓ అంటే ఏడస్తాం, ఓ అంటే దొరలాడతాం, ఓ అంటే ఎగరతాం. ఇది కాదు ప్రార్థనలో నేను ఫుల్ఫిల్గా ఉన్నానని. ప్రార్థనలో ఫెయిత్, విశ్వాసం. ఇది దేవుడు నాకు జరిగిస్తాడు, నాకు ఉన్న అడ్డుబండలన్నీ తొలగిస్తాడు, ఆయన సైన్యములకు అధిపత్యగు యెహోవా అని చెప్పి నువ్వు విశ్వసిస్తే దేవుడు నీ పక్షాన కార్యం చేస్తాడు. ఇక్కడ దావీదు వచ్చాడు, నా దేవుడైనటువంటి ఇశ్రాయేలు దేవుడిని ఎవడురా అసలు ఇక్కడ ఎదిరిస్తున్నాడు, నీచంగా మాట్లాడుతున్నాడు, తక్కువ చేసి మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆయన ఐదు రాళ్లను తీసుకున్నాడు. ఆ ఐదు రాళ్లను తీసుకుని ఆ ఒడిసెలను ఒడిసెల దాన్ని ఆ పెట్టి ఆ విసిరాడు. విసిరిన వెంటనే గొల్యాతు యొక్క నుదుటిలో ఒక రాయి తగిలింది. అక్కడ గొల్యాతు కూలిపోయాడు. వెంటనే దావీదు వెళ్ళి అక్కడ శిరచ్ఛేదం చేశాడు. అక్కడ అన్న మాట ఏంటో తెలుసా? యుద్ధము యెహోవాదే, ఆమేన్, యుద్ధము యెహోవాదే. దావీదు చేసుకున్న ప్రార్థన, హృదయంలో దావీదు చేసుకున్న ప్రార్థన, నేనెంత నేనెంతటి వాడనయ్యా, వాడిని నేను ఎదుర్కోగలనా? ఫిలిస్తీన్లను మేము ఎదుర్కోగలమా? మాకంటే వాళ్ళు శూరులు, బలాఢ్యులు, శౌర్యము కలిగిన వారు, వాళ్ళను మేము హతమార్చగలమా ప్రభువా? కానీ మా పక్షాన నువ్వున్నావు, మా వెనక నువ్వున్నావు, మా ముందు నువ్వున్నావు, మమ్మల్ని నడిపించే దేవుడు నువ్వని చెప్పి దావీదు తన హృదయంలో బలమైన విశ్వాసమైన ప్రార్థన చేసుకున్నాడు. శత్రువు నిలవలేకుండా పోయాడు. కాబట్టి నీ ఇంట్లో, నీ ఒంట్లో, నీ బయట, నీ ఆఫీస్లో, నీ కుటుంబంలో, నీ స్నేహితుల మధ్య, నీ సంఘంలో నీకు శత్రువులు ఎవరైనా ఉంటే వారిని గురించి నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడే వారి విషయం చూసుకుంటాడు. సో యేసుక్రీస్తు యొక్క ప్రేమ చాలా గొప్పది. నువ్వు చేసే ప్రార్థన ద్వారా దేవుడు వాళ్లకు జవాబిస్తాడు. ఆమేన్. ఇక మరొక విషయం మనం చూసి ముగించుకుందాం ప్రియులారా. అలాగే యెహోషువ గ్రంథాన్ని మనం చూస్తున్నట్లయితే అక్కడ యెహోషువ తన పరివారంతో ఇశ్రాయేలు ప్రజలతో మందసాన్ని పెట్టుకొని యెరికో కోట గోడలను ఎలా కూల్చాడో తెలుసా ప్రియులరా? ఎంత భయంకరమైనటువంటి యెరికో కోట గోడలు, దాన్ని ఎవరు కూడా అసలు పడగొట్టజాలనంత బలంగా కట్టాడు యెరికో రాజు. అయితే దేవుడు మందసాన్ని ఏ విధంగా ఆ చుట్టూ ప్రదక్షిణం చేయించాడో, ఆ ఆరు రోజులు ఎలా ప్రదక్షిణ చేశారు, ఏడవ రోజు ప్రదక్షిణ చేసేటప్పుడు వాళ్ళు ఎలికెత్తి దేవుని సన్నిధిలో స్తుతించారో, ఆ స్తుతిలో ఆ ప్రార్థనలో వాళ్ళకున్న విశ్వాసం ఏంటంటే ఎలాగైనా సరే దేవుడు ఈ కోట గోడలను కూల్చేస్తాడు అని వాళ్ళు చేసిన ప్రార్థన. కాబట్టి మనం చేసే ప్రార్థనలో ప్రియులరా బలమైన విశ్వాసం, దేవుని కార్యాలు చేసే చూసే ప్రార్థన మన జీవితంలో ఉండాలని మనము ఈరోజు వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనం చేసే ప్రార్థనకు సంవత్సరాల తరబడి జవాబు రాదు, వెంటనే వస్తుంది. కొన్నిసార్లు వెంట వెంటనే దేవుడు ఆలకిస్తాడు. కొన్నిసార్లు నీవు చేసిన ప్రార్థన విన్న పక్క ఘడియే, పక్క రోజే నీ జీవితంలో ఆయన శక్తిని నువ్వు చూస్తావు. వాళ్ళు ప్రార్థన చేసిన తర్వాత కోట గోడలు అలాగే కూలిపోతామంటే వాళ్ళు విభ్రాంతి చెందారు, అయ్యో దేవుడు వెంటనే కార్యం చేశాడని. సో ఇది మన జీవితంలో ఒక ముఖ్యమైన మూల పాఠం, ఈ లేఖనాల యొక్క సారాంశం ప్రియులరా. చివరిగా నేను ఒక వాక్యాన్ని చూసి ముగిస్తాను. అపోస్తల కార్యం పన్నెండో అధ్యాయము పదకొండు నుంచి పదిహేడు వచ్చిన మనం బైబిల్ గ్రంథాన్ని చూస్తే పేతురు చెరసాల్లో ఉన్నాడు. అప్పటికే దేవుడు పేతురు యొక్క విషయంలో ఆయన ఆలకిస్తా ఉన్నాడు. సంఘం పేతురు గురించి ప్రార్థన చేస్తా ఉంది. హేరోదు పస్కా తర్వాత పేతురుని చంపేయాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. దానికి ముందే యాకోబుని చంపాడు, దానికి ముందే స్టెఫన్ని కూడా చంపేశారు ఆ దినాల్లో. అయితే పేతురును కూడా బంధించి చంపేస్తే ఈ సువార్త ప్రకటన ఆగిపోతుందన్న విషయం హేరోదుకు తెలిసి పేతురును కూడా చెరసాల్లో వేసి శిరచ్ఛేదం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. అయితే పిల్లలు, సంఘం అత్యాసక్తితో ఎప్పుడైతే ప్రార్థన చేసిందో ఆ సంఘంలో కూడా కొంతమంది అవిశ్వాసులు ఉన్నట్టుగా కూడా మనం చూడవచ్చు. దాని ప్రస్తావన అవసరం లేదు. కానీ ఆ సంఘములో కొంతమంది చేసిన ప్రార్థన, విశ్వాసం ద్వారా జరిగించిన ప్రార్థనను దేవుడు ఆలకించి, ప్రార్థన సంఘంలో అందరూ కూడా ప్రార్థన పరులు ఉండరు పిల్లరా. ఏదో ప్రార్థన చేయండి అంటే వీళ్ళు కూడా చేస్తా ఉంటారు. ఓ ఓ ఓ ఏసయ్యా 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 ఏసయ్యా, స్తోత్రం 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 స్తోత్రం, స్తుతి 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 అని. That is not prayer.
ప్రార్థన నీ వ్యక్తిగతంగా నీ హృదయంలో పరిశుద్ధాత్మని యొక్క నడిపింపుతో వచ్చేదే, అది నిజమైన ప్రార్థన. సో దేవుడు సంఘమాతా శక్తితో ప్రార్థన చేసినప్పుడు పేతురును దేవుడు విడిపించాడు. నీ బంధకాలు, నీ శ్రమలు, నీ రోగాలు, నీ జబ్బులు, నీ అప్పులు, నీ బాధలు, నీ వేదనలు, నీ ఒంటరితనము, నీ ఎడబాటుతనము, నీ మూర్ఖత్వము, నీకు ఉన్న సమస్యలు, నీ సాతానుకు సంబంధించిన శోధనలు, ఇవన్నీ కూడా ప్రియులారా పటాపంచలు చేసి విడుదల కలిగించేదానికి నువ్వు చేసే ప్రార్థనలో బలమైనది ఏ-, ఏదై ఉండాలో తెలుసా? విశ్వాసము, ఫెయిత్ అండ్ రెస్ట్ అష్యూరేషన్. ఇది కానీ నీ జీవితంలో ఉండగలిగితే ఈరోజే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకు నువ్వు జవాబు పొందుకుంటావు. ఈరోజు నేను కూడా ఆ దిశగా ప్రయాణం చేస్తున్నాను. ఈ లేఖనాలను ఆధారం చేసుకుని ముందుకెళ్తున్నాను. నాకు చేసిన దేవుడు నీకు చేస్తాడు. నువ్వు నమ్మినట్లయితే దేవుని కార్యాలు చూస్తావు. మరొకసారి మరొక ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీకు అందరికీ షాలోమ్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఆమేన్.